నమస్తే అండి, welcome to Sri Shiva Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ ఇరవై రెండు ఎకరాలు రెడ్ సాయిల్ ల్యాండ్. ఈ ల్యాండ్ అమ్మకానికి వచ్చింది. ఈ ల్యాండ్ నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో ఉంది. ఈ ల్యాండ్ గ్రామానికి కొంత దూరంలో ఉంటుంది. ఈ ల్యాండ్కి గ్రామంలో నుంచి వెళ్ళే దారి మరియు గ్రామానికి ముందు నుండి వెళ్ళే దారి ఉంది. గ్రామం నుంచి ఎనిమిది వందల మీటర్స్ దూరంలో ఉంటుంది. ల్యాండ్ పక్కనే వాగు కూడా ఉంది. గ్రౌండ్ వాటర్ సోర్సు ఈ ల్యాండ్లో పుష్కలంగా ఉంది. ఈ పొలం అన్ని రకాల పంటలకి అనుకూలమైన ల్యాండ్. పొలానికి కొంత దూరంలో చెరువు కూడా ఉంది. పెంచలకోన టెంపుల్ వద్ద ఉన్న నేషనల్ హైవే నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. పక్కనే కరెంట్ పోల్స్ కూడా ఉన్నాయి. పొలం చుట్టూ నిమ్మ తోటలు మరియు మామిడి తోటలు కూడా ఉన్నాయి. ఈ ల్యాండ్ నేషనల్ హైవే ఐదు వందల అరవై ఐదుకి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రస్తుతం రైతు ఎకరా ధర ఆరు పాయింట్ తొమ్మిది సున్నా లక్షలుగా చెప్తున్నారు. ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ చాలా క్లియర్గా అయితే ఉన్నాయి. మా వద్ద అన్ని రకాల బ్యాంక్ లోన్స్ అనగా personal loans, property loans, mortgage loans ఇప్పించబడును. వ్యవసాయ భూములు అమ్మదలిచిన లేదా కొనదలిచిన మా కాంటాక్ట్ నెంబర్ అయితే సంప్రదించండి. Thank you thank you for watching.